భారత రాష్ట్రపతికి శుభోదయం. పహల్గాం అంశం నేపథ్యంలో పాకిస్తాన్కి ఇండియాకి మధ్య మాటల యుద్ధం లాంటిది కొనసాగుతుంది. మీ భారత ప్రధానమంత్రి మీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ యుద్ధం తీవ్రంగా ఉంటుందని చేసి తీరుతానని చెప్తున్నాడు. ఇప్పుడు మీరేం మాట్లాడటం లేదు. అభయ ఘటన విషయంలో మీ అంతట మీరుగా బయటకు వచ్చి ఇనఫ్ is enough అన్నారు, జరిగినంత వరకు చాలు అన్నారు. ఇప్పుడు ఎందుకు అదే మాట మాట్లాడటం లేదు? ఈ రెండు ఘటనలప్పుడు ఎందుకు మీ వైఖరిలో తేడా ఉంది? భారత రాష్ట్రపతి వైఖరి అనుమానాస్పదంగా ఉండకూడదు. అది హుందాభరితమైన కుర్చీ, అలానే ఉండాలి. మీ సమాధానం అవసరం. అభయ దేశం ఒక అవసరం. అభయ కలకాల వర్ధిల్లును కాక.